ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ వాళ్లిద్దరూ ఓడిపోయారు. రచన డాక్టర్ KLV Prasad. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ వారి కథా సంకలనం Hug Me Quick లోనిది.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
కోనసీమలో కొబ్బరి చెట్ల నడుమ ప్రకృతి అందాలను నిండా కప్పుకుని చూపరుల కళాదృష్టికి అది ఒక పచ్చని తివాచీ మాదిరిగా దర్శనమిస్తోంది ఆ గ్రామం. ఇప్పుడిప్పుడే అభివృద్ధి అంచుల వైపు పయనిస్తుందని చెప్పుకోవడానికి వీలుగా ఆ గ్రామంలోని పూరిళ్లన్నీ పక్కా డాబాలుగా రూపాంతరం చెందుతున్నాయి. ఆ గ్రామంలోని ఇళ్లన్నీ పూరిళ్లు కాదు, కేవలం పూరిళ్లు మాత్రం బడుగు వర్గాల వారివి. మిగతా కులాల వారివి కొందరివి ఓ మాదిరి పక్కా గృహాలైతే అతి తక్కువ మందివి పక్కా ఇళ్ళు. ఆ ఊళ్ళో క్షత్రియులని ఇతర కులాలని విడదీస్తూ ఏటిగట్టు. ఏటిగట్టుకు దిగువ ప్రాంతంలో క్షత్రియులు, ఎగువ ప్రాంతంలో ఎక్కువ శాతం దళితుల ఇళ్ళు, మిగతావి ఇతర కులాల వాళ్లకు చెందినవి ఉన్నాయి. ఏటిగట్టు పక్క ఎగువ భాగంలో దళితులు నివాసం ఉండే ప్రాంతానికి కొద్ది ఫర్లాంగుల దూరంలోనే పుణ్య గోదావరి నది ప్రవహిస్తుంటుంది. గోదావరికి వరదలు వస్తే అన్ని రకాలుగా మొదట నష్టపోయేది దళిత కుటుంబాలే. క్షత్రియులకి మిగతా వాళ్ళకి వాళ్ళు నివాసం ఉంటున్న ఇళ్ల తేడాను బట్టి వాళ్ల ఆర్థిక స్థితిగతులను లెక్కగట్టవచ్చు. అభివృద్ధి పథంలో వాళ్ల పెంకుటిళ్లు మేడలుగా మార్పు చెందుతుంటే వీళ్ల గుడిసెలు చిన్న చిన్న డాబాలుగా మారుతున్నాయి. ఈ రెండు ముఖ్య వర్గాల ప్రజల ఇళ్లను విడదీస్తూ ఒక వెడల్పైన పంట కాలువ, దానికి అక్కడక్కడ పిల్ల కాలువలు, కాలువ పక్క సన్నని కంకర రోడ్డు. జట్కాలు, ఆటోలు పోవాలన్నా, మినీ బస్సులు, చిన్న కార్లు, మోటారు సైకిళ్లు పోవాలన్నా ఆ గ్రామానికి కంకర రోడ్డే దిక్కు. కంకర రోడ్డుకు పంట కాలువ ఒడ్డుకు మధ్యన ఒక ఖాళీ స్థలంలో పెద్ద రావి చెట్టు. చెట్టు చుట్టూతా సిమెంటుతో నున్నగా తయారు చేసిన అరుగు. అరుగుకి కాస్త దూరంలో అందమైన అల్లూరి సీతారామరాజు విగ్రహం. అది సంక్షిప్తంగా ఆ ఊరి స్వరూపం.
సాయంత్రం అయ్యేసరికి పగలంతా పనులలో అలసిపోయిన చాలామంది భూస్వాములు రావి చెట్టు సిమెంటు అరుగు మీదకు చేరుకుంటారు. ఇక్కడ అనేక అంశాలు చర్చకు రావడమే కాదు, అనేక ముఖ్యమైన నిర్ణయాలకు అది వేదిక అయిపోతుంది. అయితే అక్కడకు ఇతరులు ఎవరూ రారు. అలాగని రాకూడదనే నియమం ఏమీ అక్కడ లేదు. క్షత్రియుల సంఖ్య తక్కువగా ఉన్న ఆ గ్రామంలోనూ చుట్టుపక్కల గ్రామాలలోనూ ఈ వర్గాలకే ఆస్తులు అధికంగా ఉన్నాయి. ఆ కోవకు చెందిన పెద్ద రైతు సుబ్బరాజు. అక్షరం అసలే అబ్బని సుబ్బరాజు ఎంతటి ఆస్తిపరుడైనా అతనికి ఎలాంటి భేషజాలు లేవు. పనివాళ్లతో సమానంగా పనిచేస్తూ వాళ్లల్లో ఒకటిగా కలిసిపోయే మనస్తత్వం అతనిది. చూసేవాళ్లకి అతనొక గొప్ప భూస్వామిలా అస్సలు కనిపించడు. అతని వందల ఎకరాల ఆస్తిలో కొబ్బరి తోటలు, పళ్ళు, పూల తోటలతో పాటు పంట పొలాలు కూడా ఉన్నాయి. పెద్దవాళ్లలో పెద్దవాడిగా, చిన్నవాళ్లలో చిన్నవాడిగా కలిసిమెలిసి అందరితో స్నేహపూర్వకంగా మెలుగుతూ సహృదయుడు అని పేరుపడ్డ సుబ్బరాజు ఒకానొక రోజు సాయంత్రం రావిచెట్టు దగ్గర సమావేశంలో కేంద్ర బిందువయ్యాడు. సుబ్బరాజుకి చేతికి ఎముకలేనివాడని పేరు. అతను ఎవరికీ అన్యాయం తలపెట్టిన సంఘటనలు గాని, శత్రువులున్న చరిత్ర గాని అస్సలు కనిపించవు. చేతనైతే సహాయం చేయటం, లేకుంటే మిన్నకుండటం అతని జీవన శైలికి పెట్టింది పేరు. అయినా జనన్నోళ్లలో అతనిప్పుడు బాగా నానుతున్నాడు. దానికి కారణం సుబ్బరాజు కాదు, సుబ్బరాజు కొడుకు సత్తిరాజు. సుబ్బరాజు ఇంత పనిచేస్తాడని అనుకోలేదు అన్నది ఒక కంఠం. అవును, నిజంగా ఇది విన్నవాళ్ళకి వింతగానే ఉంది. రాజుగారు ఎంతగా తెగిస్తారని అనుకోలేదు అన్నారు మరొకరు. అంతకు మించి ఆయన మాత్రం ఏం చేయగలడు పాపం అని సానుభూతి వ్యాఖ్యానం చేశారు మరో వ్యక్తి. పేరు ప్రతిష్టల కోసం ఇంతకు మించి ఆయనకు ఏమీ కనిపించలేదా అన్నాడు ఒక వితండవాది. పేదలకు పంచి పట్టాలు ఇప్పించినా బావుండేది అన్నాడు ఒక కమ్యూనిస్టు సానుభూతిపరుడు. ఆయన క్షుణ్ణంగా ఆలోచించకుండా ఎప్పుడూ ఏమీ చేయడు. ఇప్పుడున్న ఆయన పరిస్థితిని బట్టి మంచి పనే చేశాడని నాకు అనిపిస్తోంది అన్నాడు సుబ్బరాజును అతి దగ్గరగా ఎరిగిన వ్యక్తి. ఈ విషయం గురించి మనం ఇప్పుడు ఇంతగా తర్జన భర్జన చేయవలసిన అవసరం ఏముంది? ఆయన రెక్కల కష్టం, అందున సొంతాస్తి, ఆయన ఇష్టం. రాజుగారిని విమర్శించడానికి మనం సరిపోం అన్నాడు మరో మనసున్న మనిషి. రావి చెట్టు దగ్గర సందడి ఈ విధంగా కొనసాగుతుంటే అక్కడ సుబ్బరాజు ఒక్కడు ఇంట్లో కూర్చుని ఆలోచనల సుడిగుండాలలో చిక్కుకుని పోయి ఉన్నాడు. ఒక్కగానొక్క కొడుకు సత్యరాజును గురించిన ఆలోచనలు అతడి మస్తిష్కంలో మెదలటం మొదలుపెట్టాయి.
పొలం పనులు పూర్తి చేసుకుని తను ఈ మధ్యనే కొనుగోలు చేసిన రష్యన్ ట్రాక్టర్ను స్వయంగా నడుపుకుంటూ ఇంటికి చేరిన సుబ్బరాజుకి నవ్వుతూ స్వాగతం పలికింది ఆయన అర్ధాంగి సరస్వతమ్మ. రాగి చెంబు నిండా చల్లని మంచినీళ్లు భర్తకు అందిస్తూ, ఇది విన్నారా, మన సత్యబాబు 10వ తరగతి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. ఇంకా చదువుకుంటానని ఒకటే మారాం చేస్తున్నాడు. మిమ్మల్ని అడగటానికి భయపడుతున్నాడు అంది సరస్వతమ్మ భర్త ముఖంలోకి పరికిస్తూ. బాబు చదువుకుంటానంటే ఎందుకు వద్దంటాను గాని ఎడి ఆయన ఎక్కడా అని ఆత్రంగా అడిగాడు సుబ్బరాజు. ఇప్పటి వరకు మీకోసమే చూసి ఇప్పుడే స్నేహితులతో బయటికెళ్ళాడు. ఈ పాటికి తిరిగి వచ్చేస్తుంటాడులేండి అంది సౌమ్యంగా. సరస్వతి, సత్యబాబును చదివించడానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. పై చదువులు చదువుతానంటే ఆనందంగా చదివిస్తాను. నిజానికి మనకి ఆస్తులు మాత్రమే ఉన్నాయి తప్ప సరస్వతీ కటాక్షం లేనే లేదు. కానీ అంటూ ఆగిపోయాడు. మరి మీ సందేహం ఏ విషయంలో అంది నుదురు చిట్లిస్తూ సరస్వతమ్మ. ఆయన కోరిక మేరకు చదివించిన తర్వాత ఉద్యోగాలు చేస్తాను, ఊళ్ళెళ్తాను అంటే ఎలా? ఓ అదా మీ అనుమానం. అవును మరి, చదువుకున్న వాళ్ళు నాలా కష్టపడటానికి ఇష్టపడతారనుకుంటున్నావా సరస్వతి? మన సతీబాబును కూడా అందరిలా అంచనా వేస్తే ఎలా? మీరు గీసిన గీత దాటి ఎన్నడైనా మీకు ఇబ్బంది కలిగించాడా? అన్ని రోజులు ఒకేలా ఉండవు సరస్వతి. నన్ను చదివించాలని మా నాన్న ఎంతో ప్రయత్నించాడు. కానీ నాకు అది బారెడు దూరంగా జరిగి నన్ను నిరక్షరాస్యుడిగానే మిగిల్చింది. ఎలాగూ చదువులేదు కాబట్టి వ్యవసాయంలో ఇమిడిపోయాను. కానీ మన బాబు సంగతి ఎలా ఉండదు కదా. నేను మాత్రం ఎంతకాలం ఈ ఆస్తిని సంరక్షించగలను చెప్పు? అది నిజమేనండి, నేను కాదనడం లేదు. కానీ మన బాబు చదువుతో పాటు మన పొలాల పచ్చదనం కూడా కాపాడతాడనే గట్టి నమ్మకం నాకుంది. మరి మన పిల్లల్ని మనం నమ్మడంలో తప్పు లేదు. కానీ పెద్ద చదువుల కోసం పట్టణాలకు వెళ్ళిన తర్వాత ఎవరు ఎలా మారతారో ఎవరు చెప్పగలరు? మీరో విషయం మర్చిపోయారు. మన మూర్తిరాజు గారి సంగతి ఏమిటి? జర్మనీ దేశంలో పెద్ద చదువులు చదివి గొప్ప ఇంజనీరు ఉద్యోగం చేసి ప్రస్తుతం ఆయన చేస్తున్న పనేమిటి? మీతో పాటుగా అరక దున్నటం కాదు, 25 ఎకరాల పంట భూమిని సాగు చేయటం లేదు. నిజమే సరస్వతి, నే కాదనటం లేదు. సరే, ఎలా జరిగేది అలా జరుగుతుంది, ఆయన కోరుకున్నట్లుగానే చదివిద్దాం అన్నాడు సుబ్బరాజు.
భార్యకిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు సుబ్బరాజు. తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయటం లేదు సత్యరాజు. ఇంటర్మీడియట్ 90% మార్కులతో పాస్ కావటమే కాకుండా ఎంసెట్లో మంచి ర్యాంకు సంపాదించిన సత్యరాజుకి మంచి పేరు ప్రఖ్యాతులున్న ఇంజనీరింగ్ కళాశాలలో సీటు కూడా వరించింది. ఆ సమయంలో కంప్యూటర్ సైన్స్కు మంచి గిరాకీ ఉండటంతో దానినే తన ప్రధాన సబ్జెక్టుగా ఎన్నుకున్నాడు సత్యరాజు. అతి తక్కువ కాలంలోనే ప్రధాన పట్టణంలో ఇంజనీరింగ్ స్టూడెంట్ అయిన సత్యరాజు వేషభాషల్లో విశేషమైన మార్పు వచ్చేసింది. అతని జీవన శైలి కూడా మారిపోయింది. అలా అని చదువు విషయంలో అతను ఏమాత్రం అశ్రద్ధ చేయలేదు. ఖర్చు విషయంలోనూ తండ్రికి తగ్గ తనయుడుగానే మెలుగుతున్నాడు. తన టార్గెట్కు తగ్గట్టుగానే ప్రతి సంవత్సరం మంచి మార్కులతో పాస్ అవుతున్నాడు. అతని ఆలోచనలు చదువు పరిధిని దాటి ఎలాంటి వింత పోకడలను ఆశ్రయించడం లేదు. ఇంజనీరింగ్ చదువుతున్న అందరి విద్యార్థుల మాదిరిగానే భవిష్యత్తు గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను మనస్సులో భద్రపరుచుకున్నాడు. సందర్భం వచ్చినప్పుడల్లా తన నిర్ణయాల గురించి తల్లితో సున్నితంగా చర్చిస్తూ ఉండటం వల్ల సరస్వతమ్మ తన తనయుడి మదిలోని భావాలను అంచనా వేయగలిగింది. ఈ విషయంలో ఒక పక్క తనకు సంతోషంగా ఉన్న భర్త సుబ్బరాజు మనస్సు నెరిగిన సరస్వతమ్మ మరోపక్క భయం భయంగానే ఉంటోంది. ఈ విషయం సత్యరాజు గ్రహించకపోలేదు. ఎలాగైనా తల్లి తన పక్షాన నిలబడి తండ్రిని ఏదో రకంగా ఒప్పిస్తుందనే గట్టి నమ్మకం సత్యరాజుకు ఉంది. అందుచేతనే ఇంజనీరింగ్ తర్వాత ఏమిటి అన్న ప్రశ్న ఉదయించకుండా తండ్రి దగ్గర జాగ్రత్త పడ్డాడు సత్యరాజు. చదువు గురించి చర్చ పెడితే ఇంకా చదువుతానంటాడేమోనని కొడుకు దగ్గర ఆ ప్రస్తావన రాకుండా తన పెద్దరికం నిరూపించుకున్నాడు సుబ్బరాజు. సర్పంచ్ సదానందంతో పాటు సుబ్బరాజు కలిసి కాకినాడ ప్రయాణమయ్యాడు. పేదవాళ్లకు పట్టాభూములు ఇప్పించే విషయంలో కలెక్టర్ ఆఫీసులో పనిపెట్టుకుని ఇద్దరూ కాకినాడ వెళ్లి వారం రోజులు అక్కడే ఉండిపోవలసి వచ్చింది సుబ్బరాజుకి. సుబ్బరాజు చెల్లెలు సుశీలమ్మ కాకినాడలోనే కాపురం ఉండటం వల్ల చెల్లెల్ని చూడాలనుకున్నప్పుడల్లా ఏదో పని పెట్టుకుని కాకినాడ పెడుతుంటాడు సుబ్బరాజు. ఆ క్రమంలో వారం రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన సుబ్బరాజుకి ముందుగానే రెండు ముఖ్యమైన విషయాలు తెలిసాయి. అందులో ఒకటి ఆయనకి అమితమైన సంతోషాన్ని కలిగించేదైనప్పటికీ రెండవ విషయంలో కాస్త షాక్ తిన్నంత పనైంది. అయినా ఏమీ తెలియనట్లుగానే ప్రవర్తించడం మొదలుపెట్టాడు సుబ్బరాజు. సత్యరాజు గాని తల్లి సరస్వతమ్మ గాని ఆ విషయాలు సుబ్బరాజుకు చెప్పడానికి భయపడుతున్నారు. అలా అని చెప్పకుండా ఉండలేని పరిస్థితి. అందుకే సత్యరాజు సాహసం చేశాడు. తండ్రి తీరిగ్గా కూర్చుని పెంపుడు కుక్కను ఆటలాడిస్తున్న సమయంలో, నాన్నగారు, మీకొక శుభవార్త చెప్పనా అన్నాడు. చెప్పు నాయనా, ఏమిటి అన్నాడు ఆశ్చర్యపోతూ తనకేమీ తెలియనట్టుగా. నా ఇంజనీరింగ్ పూర్తయింది నాన్నగారు, 2 సబ్జెక్టుల్లో గోల్డ్ మెడల్ కూడా వచ్చింది అన్నాడు. అలాగా, సంతోషం బాబు, మనలో ఎవ్వరూ చేయని పని నువ్వు చేసావు, నీకు నా అభినందనలు అన్నాడు సంతోషం ప్రకటిస్తూ సుబ్బరాజు. ఆనందంగా వికసించిన సత్యరాజు ముఖం ఒక్కసారిగా మాడిపోయిన బల్బులా తయారయ్యింది. కొడుకులో అకస్మాత్తుగా కనిపించిన మార్పును గమనించిన సుబ్బరాజు, సత్యబాబు, ఏటి నాన్న అలా ఉన్నావు అన్నాడు. తండ్రికి తెలియకుండా తను చేసిన పనులకు గిల్టీగా ఫీలవుతున్నాడు. తను చేసింది తప్పు కాకపోయినా తండ్రికి తెలియకుండా తన ఏర్పాట్లు తను చూసుకోవటం నేరంగానే అతను భావిస్తున్నాడు. సత్యరాజు ఎంతకీ పెదవి కదపకపోవడంతో సుబ్బరాజు కల్పించుకుని, చెప్పు నాన్నా, ఏమైంది నీకు? ఇలాంటి సమయంలో సంతోషంగా ఉండాలి గాని అలా నీరసించిపోతున్నావేమిటి అన్నాడు ఆదుర్దాగా. నాన్నగారు, నేను చెప్పవయ్యా, నా దగ్గర నీకు అభయం ఎందుకు? నాన్నగారు, అమెరికా వెళ్ళి అక్కడ కొంతకాలం ఉద్యోగం చేసి వద్దామనుకుంటున్నాను. దానికి అవసరమైన పరీక్షల్లో కూడా మంచి ర్యాంకులు సంపాదించాను. పాస్పోర్ట్ కూడా వచ్చేసింది. కానీ ఇప్పుడు మీరు ఏమంటారోనని నాకు భయంగా ఉంది అన్నాడు కాస్త బెరుగ్గా. పెద్దవాడివయ్యావు కదా నాన్న, నీకు సొంత ఆలోచనలు రాక తప్పదు. అది నీ తప్పు కాదు. నిండా మునిగిన వాణ్ణి నాకు ఇంకా చలేమిటి సత్యబాబు అన్నాడు కాస్త బాధగా. మీరు ఊహిస్తున్నట్టు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ స్థిరపడిపోను నాన్నగారు. అలాగే మన ఈ అమూల్యమైన పసిరి భూముల్ని వృధా చేయను. నా మాట నమ్మండి అన్నాడు. తండ్రి కొడుకుల సంభాషణను నిశ్శబ్దంగా ఆలకిస్తోంది సరస్వతమ్మ. తను పెదవి విప్పితే వాతావరణంలో ఎలాంటి మార్పు వస్తుందోనన్న భయంతో మిన్నకుండిపోయింది. సుబ్బరాజు భార్య ముఖంలోకి సావధానంగా చూడటం మొదలుపెట్టాడు. నేను ఊహించినట్లుగానే జరుగుతోంది చూశావా అన్నట్టున్నాయి ఆయన చూపులు. భర్త ముఖంలోకి సూటిగా చూడలేని సరస్వతమ్మ క్షణంపాటు తలదించుకుంది. ముగ్గురి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలుతున్న సమయంలో సుబ్బరాజు కల్పించుకుని, చూడు సత్యబాబు, నువ్వు నా కొడుకువైనా నువ్వు ఇప్పుడు చిన్నపిల్లాడివి కాదు. పరిపక్వత చెందిన మనస్సు నీది. నేను ఊహించిన దానికి భిన్నంగా మానసికంగా శారీరకంగా నువ్వు ఎంతో ఎత్తుకు ఎదిగిపోయావు.
ఇప్పుడు నీకు సలహాలిచ్చే పరిజ్ఞానం నాకు లేదు. అలాగే నేను నీ భవిష్యత్తుకి అభివృద్ధి నిరోధకుణ్ణి కాలేను. నీకు ఇప్పుడు ఏ రకంగా ఉపయోగపడగలనో చెప్పు. నీ ఏర్పాట్లు వేగవంతం చేయి. నీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను. చాలా thanks నాన్నగారు అన్నాడు తల పైకెత్తిన సత్యరాజు. తండ్రి కోప్పడితే తనలోని టెన్షన్ తీవ్రత కొంత తగ్గి ఉపశమనం లభిస్తుందని ఊహించిన సత్యరాజు ఆలోచన తలక్రిందులైంది. కాలం తెచ్చిన మార్పులతో పాటు సత్యరాజు అమెరికా వెళ్లడం, ఎంఎస్ పూర్తి చేసిన వెంటనే రీసెర్చ్ చేయడం, ఈ మధ్యకాలంలో 2-3 సార్లు స్వదేశానికి వచ్చి వెళ్లడం కూడా జరిగిపోయాయి. అంతేకాదు, ఉద్యోగంలో స్థిరపడ్డ కొడుక్కి పెళ్లి ప్రయత్నాలు తలపెట్టగా తల్లిదండ్రులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తన కంపెనీలో పనిచేస్తూ పరిచయమైన ఒక బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తరువాత అతని రాకపోకలకు ఊహించినట్లుగానే అంతరాయం కలిగింది. సత్యరాజు చర్య వృద్ధ దంపతులకు తమ శిరస్సులు రోట్లో పెట్టి రోకలతో దంచినట్లయింది. దీనికి తగ్గట్టు ఇరుగు పొరుగు వచ్చి పలకరింపు పేరుతో కొడుకు గురించి రకరకాల ప్రశ్నలు సంధించటం, సూటిపోటి మాటలు మాట్లాడటం వాళ్ళని మరింత బాధించటం మొదలుపెట్టింది. ఆదిలోనే అడ్డుకోకుండా కొడుకును ప్రోత్సహించానన్న శంక సరస్వతమ్మ గారి మనస్సులో సూదిలా గుచ్చటం మొదలుపెట్టింది. పరోక్షంగా భర్తను తానే మానసికంగా కృంగదీస్తున్నానన్న అపరాధ భావం ఆమెలో చోటు చేసుకోవటం మొదలైంది. క్రమక్రమంగా ఆమె ఆరోగ్యం క్షీణించి ఒకరోజు తెల్లవారుజామున సుబ్బరాజును ఒంటరిని చేసి సరస్వతమ్మ చివరి శ్వాస విడిచింది. సుబ్బరాజు పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. కొడుక్కి వర్తమానం అందించాడు. కనీసం తల్లి మరణం విన్న వెంటనే రెక్కలు కట్టుకుని వాల్తాడని భావించాడు. ఆయన ఆశలన్నీ నిరాశలయ్యాయి. అయిన వాళ్ళు ఆప్తుల సహకారంతో సరస్వతమ్మ గారి అంత్యక్రియలు ఘనంగా నిర్వహించాడు సుబ్బరాజు. నెల రోజుల పాటు భార్య పేరు మీద పంచభక్ష పరమాన్నాలతో పేదలకు అన్నదానం చేయించాడు. జనసంఖ్యను లెక్క చేయకుండా స్త్రీలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయించాడు.
అయినా ఆయనకు తృప్తి కలగలేదు. ఆయనలో తెలియని కసి బయలుదేరి తన త్యాగగుణానికి పదును పెట్టించింది. అతను చేయవలసిన పని మెదడులో తళుక్కున మెరిసింది. కొందరి అంచనాలను తారుమారు చేస్తూ సుబ్బరాజు ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. సుబ్బరాజు గారు, ఇంట్లో అలా ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా? ఓ మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇక పదే పదే దాని గురించి ఆలోచించి ఉపయోగం లేదు. పదండి, మంత్రిగారు వచ్చే ఎలా అయింది అన్నాడు సర్పంచ్. సర్పంచి మాటలతో ఉలిక్కిపడ్డ సుబ్బరాజు తన ఆలోచనల నుండి తేరుకుని, వస్తున్నా పదండి అంటూ బంధుమిత్రులతో కలిసి బయలుదేరాడు సుబ్బరాజు. సుబ్బరాజు 100 ఎకరాల కొబ్బరి తోట జనంతో కిటకిటలాడుతోంది. తోట మధ్యలో పెద్ద వేదిక ఏర్పాటు చేయబడింది. వచ్చిన వారందరికీ పెద్ద మొత్తంలో భోజన ఏర్పాట్లు చేయబడ్డాయి. సుబ్బరాజు మనస్సు విషాద ఛాయల్లో మునిగి ఉంటే అక్కడకు చేరిన ప్రజల్లోనూ, రాజకీయ నాయకుల్లోనూ, గ్రామ పెద్దల్లోనూ పండుగ వాతావరణం నెలకొని ఉంది. నిర్ణయించిన సమయానికి 2 గంటలు ఆలస్యంగా మంత్రిగారు వచ్చారు. సభావేదిక పెద్దలతో నిండిపోయింది. వేద పండితుల మంత్రపఠనంతో అక్కడి వాతావరణం పూర్తిగా మారిపోయింది. సభా ప్రారంభానికి సూచనగా సర్పంచ్ దీప ప్రజ్వలన కార్యక్రమం పూర్తి చేసిన తరువాత అధికారుల సమక్షంలో సుబ్బరాజు పక్షాన, ప్రభుత్వ పక్షాన ముఖ్యమైన సంతకాల కార్యక్రమం పూర్తయింది. వేదిక పక్కన ఉన్న సరస్వతమ్మ గారి పెద్ద తైలవర్ణ చిత్రాన్ని ఆవిష్కరించిన తరువాత వేదిక గోడను కప్పి ఉంచిన తెరను తొలగించారు. అందమైన పెద్ద పెద్ద అక్షరాలతో వ్రాసిన బ్యానరు బయటకు కనిపించింది. అది చూసిన సుబ్బరాజుకి కన్నీళ్ల పర్యంతమైంది. ఆ బ్యానర్ మీద శ్రీమతి సరస్వతమ్మ మెమోరియల్ ప్రభుత్వ కొబ్బరి పరిశోధనా కేంద్రం అని వ్రాసి ఉంది.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఇంతవరకు మీరు వాళ్లిద్దరూ ఓడిపోయారు కథ విన్నారు. రచన డాక్టర్ KLV Prasad, వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ వారి కథా సంకలనం హగ్ మీ క్విక్ లోనిది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా vinipinchekathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.